అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ప్రస్తుతం నేను సింగపూర్లోని changi airport దగ్గర ఉన్నటువంటి జ్యూయల్ అనే ప్రాంతానికి వచ్చానండి. ఈ జ్యూయల్ అనేది ఒక ఈ airport ఒక స్పెషల్ atraction అంటే ఇది 40 మీటర్ల ఎత్తు నుంచి అయితే వాటర్ ఫాల్ అయితే పడుతుందండి. నిరంతరం పడుతూనే ఉంటుంది. ఇది సుమారుగా 7 అంతస్తుల ఎత్తు నుంచి అయితే వాటర్ పైనుంచి కిందకి పడుతూనే ఉంటుందండి. ఇది ఒక స్పెషల్ tourist atraction గా ఇక్కడ ఉందండి. ఈ singapore changi airport లో ఉందండి. ఇది చూద్దామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఇది రోజు సాయంత్రం పూట 7:30 నుంచి ప్రతి గంటకి కూడా లైట్ అండ్ మ్యూజిక్ షో కూడా ఉంటుందంటండి. సాయంత్రం పూట 7:30 కాడి నుంచి ఉంటుందంటండి. ఇది దీనికి మనం ఎటువంటి ప్రవేశ రుసుము ఏమీ లేదు. మనం లోపలికి ఫ్రీగా రావచ్చు, చూడొచ్చు. అలాగే ఇక్కడ ఫ్లైట్ చేంజ్ అయ్యే వాళ్ళు కూడా ఈ టెర్మినల్ వైపుకి వచ్చి వాళ్ళైతే ఈ జ్యూయల్ చాంగిని ఎంజాయ్ చేయొచ్చండి. పై అంతస్తు నుంచి కింద వరకు, అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి 5th floor వరకు ఉందండి. ఈ వీడియో నచ్చితే మీకు చివరి వరకు చూసి మీ అభిప్రాయం తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. ఈ జ్యూయల్ changi పక్కనే ఉన్నటువంటి ఈ స్కై ట్రైన్స్ కి సంబంధించినటువంటి రైల్వే ట్రాక్ కూడా ఇక్కడే ఉందండి. ఈ మనం టెర్మినల్స్ మారేటప్పుడు ఈ ట్రైన్స్ లో ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. ప్యాసింజర్స్ ఇటు నుంచి అటు ఆ టెర్మినల్స్ మారటం కోసం ఈ ట్రైన్స్ లో అయితే ప్రయాణిస్తారు. అటువంటప్పుడు మనకి ఇక్కడి నుంచి చూసే వాళ్ళకి ఆ ట్రైన్స్ వెళ్ళే విధానం కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. అలాగే ట్రైన్స్లో జర్నీ చేసినప్పుడు కూడా మనకి ఈ waterfalls అయితే చాలా మనోహరంగా కనిపిస్తుందండి. అలాగే ఇక్కడ ఈ చుట్టుపక్కల ఒక అద్భుతమైన indore ప్లాంటేషన్ అయితే, indore గార్డెన్ అయితే డెవలప్ చేశారండి. నిజంగా ఇది మనకి చూడడానికి చాలా బాగుంటుందండి. ఈ indore గార్డెన్ ఎప్పుడు కూడా 365 రోజులు కూడా నిత్యం పచ్చగా కళకళలాడుతూ ఒక అడవిలో మనం ఉన్నామేమో, అడవిలో ఒక జలపాతం దగ్గర ఉన్నామేమో అన్నట్టుగా ఒక నేచర్లో, ప్రకృతిలో మనం విహరిస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుందండి. ఒక అడవిలోనే మనం తిరుగుతున్నట్టుగా, ఆ waterfalls దగ్గర ఉన్నట్టుగాను మనకి అనిపిస్తూ ఇక్కడ చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుందండి ఈ పరిసరాలన్నీ కూడా. అంతేకాదండి, ఇక్కడ నిరంతరం వాటర్ పడుతూ ఉండబట్టి వాతావరణం కూడా చాలా చల్లగా ఉంటుందండి ఇక్కడ. అదిగోండి, ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది waterfalls. బాగా పైకంటే వచ్చాను.
ఈ changi airport ఉన్నటువంటి జ్యువెల్ని చూడడానికైతే సింగపూరియన్స్ కూడా చాలామంది సాయంత్రం పూట ఇక్కడికే వస్తారండి. అలాగే ఇక్కడ టెర్మినల్స్ మారే ప్రయాణికులు, కనెక్టింగ్ ఫ్లైట్ ఉన్న వారందరూ కూడా ఈ జ్యువెల్ changi దగ్గరికి అయితే వచ్చి ఇక్కడ ఉన్న పరిసరాలని, ఇక్కడ ఉన్నటువంటి ఈ విద్యుత్ కాంతుల్ని, అలాగే రకరకాల కాంతుల్లో ఈ వాటర్ పడే దృశ్యాలని చూడడానికైతే చాలామంది ఇక్కడికి వస్తారండి. ఇది ఉదయం 9 గంటల నుంచే ఈ waterfalls అయితే ఓపెన్ చేస్తారు. ఉదయం 9 గంటల నుంచి అర్ధరాత్రి వరకు కూడా ఈ waterfalls ఎప్పుడు నిరంతరం రన్ అవుతూనే ఉంటుంది. మీరు ఈ ప్రాంతానికి రావాలనుకుంటే కనుక కనీసం ఒక 3 నుంచి 4 గంటలు స్పెండ్ చేసేలాగా రావచ్చండి. ఎందుకంటే ఇక్కడ షాపులు అయితే నైట్ నిరంతరం 24 అవర్స్ ఓపెన్ ఉంటాయండి. ఇంటర్నేషనల్ బ్రాండెడ్ షాప్స్ అన్నీ కూడా ఈ changi airport లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఇక్కడ షాపింగ్ చేసుకోవడానికి food అన్ని రకాల ఏర్పాట్లు అన్నీ ఉన్నాయండి. ఇది ఒక indore లో గ్లాస్తో ఏర్పాటు చేసినటువంటి ఒక indore స్టేడియం లాంటిదండి. ఈ స్టేడియంలోనే ఈ యొక్క waterfalls అయితే ఏర్పాటు చేశారు. ఈ indore స్టేడియంలో రోజు సాయంత్రం 7:30 తర్వాత ప్రతి గంటకి కూడా lazershow కూడా నిర్వహిస్తున్నారండి. lazershow చూడడానికి కూడా చాలా అద్భుతంగా అనిపించింది. రకరకాల రంగురంగుల కాంతులతోటి ఈ lazershow నిర్వహించడం చాలా అద్భుతంగా ఉందండి. చాలా బాగుంది. lazershow చూడడానికైతే చాలా మంది వెయిట్ చేశారు.
ఈ జ్యువెల్ changi అనేది మొత్తం పైన ఒక 5 అంతస్తులు, కింద అండర్ గ్రౌండ్లో కూడా ఒక 5 అంతస్తులు ఉన్నాయండి. ఇది బేస్మెంట్ 1 నుంచి అయితే ఇక్కడ మనకి ఇలా కనిపిస్తుందండి. ఇక్కడ మంచి మంచి ఏటరీస్ అంటే food కోర్ట్స్ కానీ లేకపోతే రెస్టారెంట్లు కానీ దేశ విదేశాలకు చెందినటువంటి రుచికరమైన వంటలు అందించే రెస్టారెంట్లు అన్నీ కూడా ఈ బేస్మెంట్ 1లో అయితే ఉన్నాయండి. ఇక్కడ చాలామంది ఇక్కడ భోంచేస్తూ ఈ వాటర్ ఫాల్స్ని ఎంజాయ్ చేస్తూ ఇక్కడ లంచ్ డిన్నర్ అయితే తీసుకోవడానికి అయితే ఇక్కడికి వస్తారండి. ఇది అయితే ఒక ఇంటర్నేషనల్ tourist ప్రాంతంగా ఉంది. అలాగే ఇది బేస్మెంట్ 2 నుంచి మనకి ఇలా కనిపిస్తుందండి. బేస్మెంట్ 2లో కూడా ఈ waterfalls ఒక గ్లాసు అరేంజ్ చేశారు. చుట్టూతా గ్లాసులోంచి వాటర్ పడుతుంటే రకరకాల కలర్స్ అయితే చేంజ్ అవుతూ ఇక్కడ వచ్చే టూరిస్టులకి చాలా అట్రాక్టివ్గా కన్నుల విందుగా ఉందండి ఇక్కడ. అలాగే ఇక్కడ కూడా చాలా food కోర్ట్స్ అయితే మనం చూడొచ్చండి. చుట్టుపక్కల కూడా ఇక్కడ చాలా food కోర్ట్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా దేశ విదేశాలకు చెందిన food కోర్ట్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ కూడా. అంతే కదండి, ఇక్కడ టెర్మినల్ 2లో ఉన్నటువంటి డిజిటల్ waterfalls నిజంగా మనల్ని మంత్రముగ్ధులు చేస్తుందండి ఇక్కడికి వచ్చే టూరిస్టులను కానీ ఎవరినైనా సరే. అయితే ఈ waterfalls 14 అడుగుల ఎత్తులో ఏర్పాటు చేశారండి. అలాగే దీని వెడల్పు కూడా 17 అడుగులు ఉందంట. ఇది ఒక పెద్ద పెద్ద బండరాళ్ళ మించి అయితే నీరు పడుతున్నట్టుగా నిజంగా మనం ఆ జలపాతం దగ్గరే ఉన్నామా అన్నట్టుగా ఈ వాటర్ అయితే పడుతూ ఉంటుందండి. అలాగే దీనికి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సౌండ్ సిస్టమ్ కూడా నిజంగా జలపాతం పడుతున్నప్పుడు అయితే ఎలా వస్తుందో శబ్దం అలాగే ఉందండి సేమ్. మనకైతే జలపాతాన్ని స్వయంగా చూసిన అనుభూతి అయితే కలుగుతుందండి ఇక్కడ మనకి.
singapore ప్రధానంగా టూరిజం మీద ఆధారపడినటువంటి దేశం అండి. ఈ టూరిజం వల్ల సింగపూర్కి విపరీతమైన ఆదాయం వస్తుంది. అందుకు తగ్గట్టుగానే ఇక్కడ వచ్చే టూరిస్టుల కోసం singapore ఇటువంటి రకరకాల అట్రాక్షన్స్ అయితే ఏర్పాటు చేస్తూ వారిని ఆకర్షించడానికి ప్రయత్నిస్తుందండి. దాంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి టూరిస్టులు కూడా ఈ singapore దేశంలో పర్యటించడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారండి.
చూశారు కదండి జ్యూవెల్ changi కృత్రిమ జలపాతం వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బాయ్ అండి, జై హింద్.